పండగ ఏదైనా సరే మనింట్లో తప్పకుండా ఉండాల్సిన ప్రసాదం పరమాన్నం. అందులోనూ పంచదార కన్నా బెల్లంతో చేసే పరమాన్నం రుచే వేరు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కావాల్సిన పదార్థాలు. ఈ కమ్మటి పరమాన్నం కోసం మనకు కావాల్సినవి: బియ్యం ఒక కప్పు, నేనిక్కడ సాధారణ బియ్యం వాడుతున్నాను. పాలు ఒక చిన్న గ్లాసు, బెల్లం ఒకటిన్నర కప్పులు, మీ తీపికి తగినట్టు కొంచెం అటు ఇటుగా వేసుకోవచ్చు. నెయ్యి మూడు టేబుల్ స్పూన్, జీడిపప్పు బాదం కొన్ని, యాలకుల పొడి అర టీ స్పూన్ మరియు నీళ్లు రెండు గ్లాసులు. తయారీ విధానం: బియ్యం ఉడికించడం. ముందుగా ఒక మందపాటి గిన్నె తీసుకుని అందులో రెండు గ్లాసుల నీళ్లు పోయండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఒక కప్పు బియ్యాన్ని ఇందులో వేసేయాలి. మంటను మధ్యస్థంగా పెట్టి అన్నం మెత్తగా పాయసంలా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. దీనికి అసలైన రుచినిచ్చే నెయ్యి పోపు వేసుకుందాం. ఒక చిన్న ప్యాన్లో అరకప్పు నెయ్యి వేడిచేసి అందులో జీడిపప్పు, ఎండుద్రాక్ష వేసి దోరగా బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఆహా, ఈ వేడివేడి నెయ్యిపోపును నేరుగా పరమాన్నంలో వేసేయాలి. ఆ వెంటనే ఒకటి రుచికరమైన పాలు విరగని బెల్లం పరమాన్నం నైవేద్యానికి సిద్ధం.